హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మన చందమామ కథల్లో పాల నది అనే ఒక కథని చెప్పుకుందాం. అనంతపురంలో నివసించే రఘురాముడు పేరుకు ధనవంతుడే కానీ మహాలోభి. పిల్లి మాట దేవుడెరుగు కానీ సొంత తమ్ముడికే రూకా సాయం మాట సాయం చెయ్యని మనిషి. రఘురాముడి సొంత తమ్ముడి పేరు అనంతుడు. ఒకే తండ్రి కడుపున పుట్టిన రఘురాముడు చేసిన మోసం వల్ల పేదవాడిగా మిగిలాడు. ఒకసారి అనంతుడు తనకేదన్నా సాయం చేయమని వచ్చి అన్నను అడిగాడు. అనంతపురం పక్కనే ఉన్న అడవిలో అర్ధరాత్రి వేళ దయ్యాలు తిరుగుతాయని ప్రతీతి. తమ్ముణ్ణి ఏడిపిద్దామనే ఉద్దేశంతో, మొన్న పండుగకి మీ వదిన చేసిన బూరెలు గారెలు ఉన్నాయి, వాటిని తీసుకెళ్ళి అడవిలో దయ్యాలకు అమ్ము, ఆ దయ్యాలు ఏమిస్తే అది తీసుకో అన్నాడు రఘురాముడు. దయ్యాల మాట వినగానే తమ్ముడు భయపడి పారిపోతాడనుకున్నాడు. కానీ బతకడానికి మరో మార్గం లేని అనంతుడు గారెలు బూరెలు తీసుకొని దయ్యాల దగ్గరికి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. అర్ధరాత్రి వేళ అడవిలోకి వెళ్ళాడు. కొన్ని దయ్యాలు ఓ మర్రి చెట్టు కింద కూర్చొని ముచ్చట్లాడుకుంటున్నాయి. గారెలు బూరెలు ఉన్నాయి, కొంటారా అని అడిగాడు అనంతుడు. వాటిలో ఓ పిల్ల దయ్యం గబగబా వచ్చి బూరె ముక్క కొరికి భలే బాగుందే అని లోగొంతుకతో, వీటికి బదులుగా బంగారం అడగకు, పాత పిండి మర అడుగు అని చెప్పింది. దయ్యాలన్నీ గారెలు బూరెలు తినేశాయి. అనంతుడు పాత పిండిమర అడిగాడు. రాజదయ్యం అంగీకరించింది. ఆ పాత పిండిమర చాలా మహిమలు కలదని, ఏం కావాలనుకుంటే అది ఆ పిండిమర ఇస్తుందని, వద్దంటే పిండిమర తలపై 3 సార్లు కొట్టాలని చెప్పింది దయ్యం. అనంతుడు ఇంటికి వచ్చాడు. పిండిమర మహిమలతో హాయిగా జీవించసాగాడు. ఈ సంగతి రఘురాముడి చెవిన పడింది. అసూయ భరించలేక, నేను చెబితే నేను పిండి వంటలిస్తే నీకు ఈ మర వచ్చింది, కాబట్టి ఇది నాదే, నాకిచ్చేయని పిండిమర లాక్కుపోయాడు. ఇంటికి వెళ్ళగానే రఘురాముడు భార్యను పిలిచి, నీకేం కావాలో కోరుకో, ఈ పిండిమర ఇస్తుంది అన్నాడు. సమయానికి ఇంట్లో ఒక్క పాల చుక్క కూడా లేదు. పాలు అడగండి అన్నది రఘురాముడి భార్య. పిండిమర పిండిమర పాలు ఇవ్వవే అని అడిగాడు రఘురాముడు. అంతే, పిండిమరలో నుంచి పాలు రావడం ప్రారంభమైంది. ఇంట్లోని గిన్నెలు బిందెలు పాలతో నిండిపోయాయి. అయినా పాల ప్రవాహం ఆగలేదు. చివరికి వాళ్ళ ఇల్లు దాటి పాలు వీధిలో నదిలా ప్రవహించాయి. ఊరు వారంతా పాలలో మునిగిపోయారు. ఈ కబురు పక్క ఊరిలో ఉన్న అనంతుడికి తెలిసి పాలనదిలో పడవ వేసుకొని వచ్చాడు. ఊరంతా పాల ప్రవాహంలో మునిగి తేలుతుంది. ఇళ్ల పైకప్పులు మాత్రమే కనపడుతున్నాయి. అన్న ఇంటి కప్పు దగ్గరికి చేరుకొని వంటగది పొగగొట్టంలో నుంచి గాలెం వేసి పిండి మరను బయటికి లాగాడు అనంతుడు.
పిండిమర నెత్తిన మూడుసార్లు తట్టేసరికి పాలు రావడం ఆగిపోయాయి. అయితే ఆ పాలనది పేరు మాత్రం అలాగే శాశ్వతంగా ఉండిపోయింది. ఇంతటితో పాలనది అనే కథ సమాప్తం. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.